శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్. భక్తి ప్రేక్షకులకు స్వాగతం. మనం అమృత కలశంలో హనుమంతుని ఆదర్శతత్వాన్ని గురించి మనం ఆలోచించినప్పుడు మహర్షులు మన ఇతిహాసాల్లో ఉన్నటువంటి పాత్రల్ని ఒక్కొక్క పాత్ర యందు ఒక్కొక్క ప్రత్యేక లక్షణాన్ని సమాజం ముందు ఉంచారు, సమాజ శ్రేయస్సు కోసమని ఆదర్శంగా. అటువంటిది అనేక సద్గుణాలతో అనేక విషయములందు ఆదర్శంగా ఉన్నటువంటి వాడు హనుమంతుడు. అటువంటి హనుమంతుని యొక్క ఆదర్శ తత్వాన్ని మనం పరిశీలించినప్పుడు ఏలియస్ వర్మని రామాయణం మీద ఆంగ్లంలో అద్భుతమైనటువంటి పరిశోధన చేసి గ్రంథం రచించినటువంటి ఆయన అంటారు, ఏ మచ్చ లేనటువంటి పాత్ర హనుమంతుని పాత్ర అని చెప్పి, హనుమంతుడు గ్లోబల్ గాడ్ hanuman అని చెప్పి ప్రపంచవ్యాప్త దైవముగా స్వీకరింపబడుతూ ఉన్నాడు. ముఖ్యంగా ఈ మిలీనియం దైవము హనుమంతుడు అని చెప్పి చెప్పారు. ఎందువల్లంటే 2000 సంవత్సరం మొట్టమొదటి రోజున హనుమంతుడు పుట్టినటువంటి బహుళ దశమి, హనుమంతుడు పుట్టినటువంటి శనివారము, హనుమంతునికి సంబంధించినటువంటి నక్షత్రం స్వాతి నక్షత్రము, ఇవన్నీ కలిసి వచ్చాయి. అందువల్ల ఈ మిలీనియం గాడ్ hanuman అని కూడా అన్నారు. ఆయన సకల మతాలకి కూడా ఆదర్శంగా స్వీకరింపబడుతూ ఉన్నాడు, దైవంగా స్వీకరింపబడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఒక పరిమిత వ్యక్తిత్వం కాదు ఆంజనేయ స్వామిది. అటువంటి హనుమంతుని యొక్క ఆదర్శాన్ని చూసినప్పుడు గుణా పూజాస్థానం నచ లింగం నచ వయః అన్నారు. పూజింపబడేటటువంటి స్థానము ఏది అంటే గుణము. ఒక వ్యక్తిని పూజిస్తున్నారు అంటే ఆయన యొక్క వయస్సుని కానీ డబ్బుని కానీ ఇంకో దాన్ని బట్టి కాదు. నిజంగా పూజ అంటే గుణములను పూజించటమే పూజ అన్నారు. అలా చూచినప్పుడు బ్రహ్మదేవుడు చెబుతాడు, ఆంజనేయ పూజితశ్చేత్ పూజితా సర్వదేవతాః అన్నాడు. అంతేకాదు, ప్రతి గ్రామ నివాసశ్చ భూయా ద్రక్షో నివారణే అని చెప్పి కూడా చెప్పాడు. ఒక్క ఆంజనేయ స్వామి పూజ చేస్తే సకల దేవతల్ని పూజించినట్లే అని, భూతప్రేత పిశాచాది బాధల నుండి రక్షణ కోసమని ప్రతి గ్రామంలో హనుమంతునికి నివాసం ఏర్పడుతుందని బ్రహ్మదేవుడు చెప్పాడు. బ్రహ్మవాక్కు తప్పించగలిగింది కాదు కదా. అలా ప్రతి గ్రామంలో ఆంజనేయ స్వామికి నిలయం ఉంటుందంటే దేవాలయాలు ఉంటాయి. మహానగరాల్లో కనుక అయ్యేటట్లయితే వీధి వీధికి కూడా, ప్రతి పేటకి కూడా హనుమదాలయాలు ఉంటాయి. ఇంతగా ఆరాధింపబడేటటువంటి దైవం మరొకరు లేరు. అటువంటి ఆంజనేయ స్వామి ఆరాధనకి కారణము ఆయన యొక్క గుణము, ఆయన యొక్క విశిష్టత, ఆయన ఆదర్శమే. అన్ని విషయాల్లో కూడా హనుమంతుడు ఆదర్శమే. శక్తికి, ఉక్తికి, భక్తికి, రక్తికి, యుక్తికి, ముక్తికి అన్నిటికీ ఆదర్శమే హనుమంతుడు. ప్రతి విషయంలో కూడా చాలా ప్రత్యేకమైనటువంటి రీతిగా హనుమంతుని యొక్క తత్వం కనపడుతుంది. ఏమిటంటే ఆ ప్రత్యేకత, పరస్పర భిన్న శక్తులు హనుమంతుని విషయానికి వచ్చేటప్పటికి ఏకీకృతమై ఉంటాయి, పరిపూర్ణమై ఉంటాయి. బాహుశక్తి, బుద్ధిశక్తి రెండూ ఉన్నాయి. బాహుశక్తి బాగా ఉన్నటువంటి చోట బుద్ధిశక్తి తక్కువగా ఉంటుంది. బుద్ధిశక్తి తక్కువగా ఉన్నటువంటి చోట బాహుశక్తి తక్కువగా ఉంటుంది. కానీ హనుమంతునిలో బాహుశక్తిని మించిన బుద్ధిశక్తి, బుద్ధిశక్తిని మించిన బాహుశక్తి ఉన్నాయి. బాహుశక్తిలో హనుమంతుడే ప్రతీక. వ్యాయామశాలలు కూడా ఆంజనేయ స్వామి పేరుతోనే పెట్టుకుంటారు. ఆంజనేయ స్వామిని ఆదర్శంగా ఉండి కసరత్ వ్యాయామాదులు చేస్తారు. ఎందుకు అంటే శరీర సౌష్ఠవానికి, బలానికి ప్రతీక హనుమంతుడు. అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం, అతులిత బలధామం అని చెప్పబడ్డాడు హనుమంతుడు. తుల అంటే త్రాసు, తూచేటటువంటిది. అతులిత బలధాముడు అంటే ఆయన ఇంత బలం గలవాడు అని చెప్పి తోచటానికి అసలు పోలిక లేదు. సంస్కృతంలో అనన్వయాలంకారము అని ఉన్నది. రామరావణ యుద్ధమునకు రామరావణ యుద్ధమే సాటి, ఇంకా దానికి పోలిక ఇంకోటంటూ లేదు. అట్లా ఈయన బలం కూడా ఇంత బలం గలవాడు అని చెప్పటానికి ఇంకోళ్ళ పోలిక లేదు అసలు. భీముడు బలవంతుడు అని చెప్పుకుంటూ ఉంటాం, కానీ అటువంటి భీముడు కూడా ఒక దశలో ఆంజనేయ స్వామి తోకని కాదు కదా, తోక వెంట్రుక కూడా కదలించలేకపోతాడు. చివరికి ఆయనని శరణు వేడి హనుమద్ అనుగ్రహం వల్ల తన కార్యాన్ని నెరవేర్చుకుంటాడు భీముడంతటి వాడు. రావణాసురుడు రాముని చేతిలో మరణింపవలసి ఉన్నది కాబట్టి రాముని కోసమని వదిలేశాడు. కానీ రావణాసురుడు కూడా హనుమంతునికి లెక్క కాదు. రామరావణ సంగ్రామంలో ఒక దశలో రావణునకు హనుమంతునకు పరస్పరము యుద్ధం జరుగుతుంది. ఆ సమయంలో హనుమంతుడు ఒక్క గుద్దు గుద్దితే రావణాసురుడు గింగిరాలు తిరిగి పడిపోతే సారథి అమాంతం రథాన్ని తోలుకుని వెళ్ళిపోతాడు, రావణాసురుణ్ణి రక్షించుకుంటాడు తీసుకువెళ్ళి, లేకపోతే ఏమైపోతాడో అని చెప్పి. అటువంటి బలం కలిగినటువంటి వాడు శ్రీరామచంద్రుడంతటి వాడికి హనుమంతుని బలాన్ని గురించి కొద్దిగా ప్రశ్న వచ్చిందిట. అగస్త్య మహామునిని అడుగుతాడు, ఓ మహాముని, వాలి మహాబలవంతుడు రావణాసురుణ్ణి చంకలో ఇరికించుకుని సప్త సముద్రాలు తిరిగి వచ్చాడు, అంత బలవంతుడు రావణాసురుడు కాదు కదా, రావణాసురుణ్ణి చాలా మించిన బలవంతుడు వాలి. మరి వాలి ఎక్కువ బలవంతుడా, హనుమంతుడు ఎక్కువ బలవంతుడా? హనుమంతుడు బలవంతుడైతే తన రాజైనటువంటి సుగ్రీవుని కోసమని ఎక్కడా కూడా వాలిజోలికి వెళ్ళలేదు, అందువల్ల హనుమంతుడు వాలి కంటే బలహీనుడా అని ప్రశ్నించాడు శ్రీరామచంద్రుడు. అప్పుడు అగస్త్య మహర్షి చెబుతాడు, శ్రీరామచంద్ర, హనుమంతుణ్ణి మించినటువంటి బలవంతులు లేరు, వాలి కూడా హనుమంతునకు చాలడు, కాకపోతే ఆయన శక్తి ఆయనకి తెలియదు. అంతేకాదు, తల్లి అయినటువంటి అంజన సుగ్రీవుడి దగ్గరికి హనుమంతుణ్ణి పంపిస్తూ, నాయనా, సుగ్రీవునితో పాటు నాకు మరొక సోదరుడున్నాడు వాలి అని, ఏ పరిస్థితిలో కూడా సుగ్రీవుని కారణంగా వాళ్ళిద్దరూ వివాదపడుతున్నారు కాబట్టి సుగ్రీవుని కారణంగా నా సోదరుడైనటువంటి వాలి జోలికి వెళ్ళొద్దు అని అన్నది. ఎందువల్లంటే అంజనికి తెలుసు, హనుమంతుడు వాలి జోలికి వెళ్ళాడంటే వాలిని కూడా సంహరింపగలడు, తన సోదరుణ్ణి తన కుమారుడే సంహరించటం ఇష్టం లేక వాలి జోలికి వెళ్ళొద్దు అని అన్నది తప్పితే వాలి కూడా హనుమంతునికి చాలడు అని చెప్పి అగస్త్య మహర్షి చెబుతాడు. అలా యుద్ధ సమయంలో కూడా ఒకప్పుడు శక్త్యాయుధాన్ని ప్రయోగం చేస్తే మొత్తం వానరులు నేలకూలారు. శ్రీరామాదులు ఎవ్వరూ కూడా స్పృహలో లేరు. విభీషణుడు చాలా ఆందోళన పడ్డాడు. ఆ రాత్రిపూట కాగడా తీసుకుని వెతకటం మొదలుపెట్టాడు, మన వాళ్ళల్లో ఒక్కడన్నా బ్రతికిన వాడు ఉన్నాడా అని. ఒకవైపు నుంచి మూలుగు వినపడ్డది. ఎవరా అని చూస్తే జాంబవంతుడు. తాతా జాంబవంత అని అడిగాడు. పలకరించేటప్పటికల్లా వెంటనే జాంబవంతుడు అన్నాడు, విభీషణ, హనుమంతుడు బ్రతుకున్నాడా అని అడిగాడు. హనుమంతుడు విభీషణుడి పక్కనే ఉన్నాడు, కానీ జాంబవంతుడు కళ్ళు కూడా తెరవలేని పరిస్థితిలో ఉన్నాడు ఆ శక్త్యాయుధపు దెబ్బకి. హనుమంతుడు బ్రతికి ఉన్నాడా అనేటప్పటికీ విభీషణుడు అడిగాడు, తాత, మన ప్రభువు శ్రీరామచంద్రుడు బ్రతుకున్నాడా అని అడగవు, వానరరాజు సుగ్రీవుడు బ్రతుకున్నాడా అని అడగవు, యువరాజుని అడగవు, హనుమంతుడిని అడుగుతావేమి అంటే అప్పుడు జాంబవంతుడు చెప్తాడు, హనుమంతుడు జీవించిన మనమెల్లను మ్రందియున్న బ్రతికిన ఎట్లే, హనుమంతుడు లేకుండిన మనమెల్లను బ్రతికియున్న మ్రందిన ఎట్లే. ఒక్క హనుమంతుడు బతికి ఉంటే మనందరం చచ్చిపోయినా కూడా బ్రతికినట్లేనయ్యా, ఒక్క హనుమంతుడు లేడా మనమంతరం బ్రతికి ఉన్నా కూడా చచ్చినట్లే అన్నాడు. అంటే మనల్ని అందరినీ కూడా బతికించుకోగలిగినటువంటి సామర్థ్యం గలవాడు హనుమంతుడు అని చెప్పి జాంబవంతుడు అనేక పర్యాయాలు హనుమంతుని యొక్క శక్తియుక్తుల్ని అలా ప్రకటించడం జరిగింది. కాబట్టి హనుమంతుని మించినటువంటి బాహుశక్తి గలవాళ్ళు లేరు. బాహుశక్తిలో పరిపూర్ణుడు ఆయన. మరి బాహుశక్తిలో అంతటి పరిపూర్ణత ఉన్నప్పుడు బుద్ధిశక్తిలో ఏమైనా తక్కువ, బుద్ధి మట్టమా అంటే బుద్ధిశక్తిలో కూడా ఆయన్ని మించిన వాళ్ళు లేరు. సకల సద్గుణాలు ఆయనవి. సమీర కుమార విజయంలో ఒక మాట చెప్పబడ్డది, సకల దైవ ప్రభావములు సద్గుణములు పరమ కారుణ్య సుజ్ఞాన భక్తి కరుణలు అతుల కాంతి ప్రతాపములైక్యమంది పవన నందన రూపమై పరిఢవిల్లే అని చెప్పి చెప్పబడ్డది. సకల శక్తులు ఆయన యందు ఉన్నాయి. సకల దైవ ప్రభావములు సద్గుణములు సమస్త దేవతల యొక్క ప్రభావాలు ఆయన యందు ఉన్నాయి. అందువలనే ఆంజనేయ పూజితశ్చేత్ పూజిత సర్వదేవతా అని చెప్పి చెప్పబడ్డది. ఒక్క ఆంజనేయ స్వామి పూజ చేస్తే సకల దేవతల్ని పూజించినట్లే. ఇది ఊరికనే అతిశయోక్తిగా చెప్పినది కాదు, ఆయన జనన విషయంలోనే అది నిరూపితమైంది. సకల దైవ ప్రభావములు సద్గుణములు, సకల సద్గుణములు ఆయనలో ఉన్నాయి. పరమ కారుణ్య సుజ్ఞాన భక్తి కరుణలు అతుల కాంతి ప్రతాపముల ఐక్యమంది, కాంతి ప్రతాపము ఇవన్నీ ఐక్యమంది పవననందరు రూపమే పరిఢమించే ఇన్ని శక్తులు ఏకమై ఆంజనేయ స్వామి అయ్యారు అని చెప్పి. అట్లా ఎంతటి బాహుశక్తో అంతటి బుద్ధిశక్తి గలవాడు. అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజమున కృశానం జ్ఞానినామగ్రగణ్యం అని చెప్పి చెప్పుకుంటాము. జ్ఞానులలో శ్రేష్ఠుడు. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఇన్ని గొప్ప లక్షణాలు ఉన్నా కూడా మనోజవం మారుతతుల్య వేగం, ఇన్ని శక్తులున్నా కూడా శ్రీరామదూతం శిరసా నమామి. అది ఆయన యొక్క విశిష్టత. అంత వినయ విధేయతలు కలిగినటువంటి వాడు. కాబట్టి సకల శక్తులు ఆయన ఎందున్నాయి. జ్ఞానములో కూడా ఆయన్ని మించినటువంటి వాళ్ళు లేరు. జ్ఞానానికి ప్రతీక ఏమిటి? ఇద్దరికి మంచి శాలువాలు వేసి కూర్చోబెడితే ఇద్దరు గొప్ప పండితులు అనుకుంటాం. ఎవరు పండితుడో ఎవరు పామరుడో ఎప్పుడు తెలుస్తుందంటే మాట్లాడినప్పుడు తెలుస్తుంది.
కాబట్టి మాట ద్వారా ప్రకటమవుతుంది పాండిత్య ప్రకర్ష. ఆ విషయంలో హనుమంతుణ్ణి మించిన వాళ్ళు లేరు. అతి రూపవతి సీత అతి వాంగ్నిపుణ కపిహి అన్నారు. సీత అమ్మవారంత అందగత్తె లేదు, ఆంజనేయ స్వామి అంత మాటకారు లేరు. అందువలనే వాల్మీకి ఆంజనేయ స్వామిని గురించి చెబుతూ వాక్యజ్ఞ, వాక్యకోవిద, వాగ్విదాంవర, వాగ్విశారద ఇటువంటి పదాలు ప్రయోగం చేస్తాడు. ఎక్కడ మాట్లాడినా కూడా, ఎక్కడో కాదు, అసలు ప్రప్రథమ సందర్శనంలోనే ఆంజనేయ స్వామి యొక్క వాంగ్ నైపుణ్యాన్ని గురించి, ఆయన యొక్క జ్ఞానాన్ని గురించి శ్రీరామచంద్రుడే మొట్టమొదటి సర్టిఫికెట్ శ్రీరామచంద్రుడే ఇచ్చాడు. ఆయన యొక్క ప్రతిభను గురించి మొట్టమొదట మెచ్చుకున్నవాడు శ్రీరామచంద్రుడు. ప్రథమ దర్శనంలోనే ఆంజనేయ స్వామి కొన్ని మాటలు మాట్లాడాడు శ్రీరామునితో. ఆ మాటలు విని రాముడు అంటాడు లక్ష్మణుడితో, నానృగ్వేద వినీతస్య నాయజుర్వేదధారిణ నా సామవేద విదుష శక్యమేవం విభాషితుం. లక్ష్మణ, ఋగ్వేదమంతా వచ్చినవాడు కానీ, యజుర్వేదమంతా తెలిసినవాడు కానీ, సామవేదమంతా సాధన చేసినటువంటి వాడు కానీ నవ వ్యాకరణవేత్త తప్పితే ఇలా మాట్లాడలేడు అని చెప్పి ఆంజనేయ స్వామిని మెచ్చుకుంటాడు. ఎక్కడ మాట్లాడినా అటువంటి వాంగ్నైపుణ్యం చూపేటటువంటి వాడు, బుద్ధిశక్తి చూపేటటువంటి వాడు హనుమంతుడు. శ్రీరాముడు సుగ్రీవుణ్ణి ఆశ్రయించి వచ్చాడు. వానర బుద్ధితో సుగ్రీవుడు శ్రీరాముణ్ణి తక్కువ చేస్తాడేమో అని చెప్పి శ్రీరాముణ్ణి తీసుకువెళ్ళి యువతల ఉంచి సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళి ముందు జాగ్రత్త చెబుతాడు. ఆ రాముడు నిన్ను ఆశ్రయించాడని చెప్పి చూడక ఆయన మహానుభావుడు అని చెప్పి అలా ప్రతి చోట కూడా జాగ్రత్త వహించేటటువంటి హనుమంతుని యొక్క ప్రజ్ఞ మనకి ప్రకటమవుతుంది. సీతాదేవి దర్శనం చేసినప్పుడు హనుమంతుడిని కూడా విమర్శిస్తూ ఉంటారు అజ్ఞానంతో, చూసి రమ్మంటే కాల్చి వచ్చాడని. చూసి రమ్మని లేదు, చూసి రమ్మనేటటువంటి వాడికి ఉంగరం ఇవ్వటం ఎందుకు? ఉంగరం ఇచ్చాడంటే అర్థం ఏమిటి? ఆమెకి ఇమ్మనే కదా. ఆమెకి ఇవ్వనమంటే చూసి వచ్చేటట్లయితే చెట్టు మీద నుంచి చూసి తిరిగి వచ్చేసేసేవాడు. అంత తెలివి తక్కువవాడు ఆంజనేయుడు. ఆమె ఆత్మహత్య చేసుకునే దశలో ఉన్నది. అలా ఆమె పలకరించి ధైర్యం చెప్పకుండా వచ్చేస్తే, ఆమె ఆత్మహత్య చేసుకుంటే ఇంకా శ్రీరాముడు వచ్చి రావణాసురుడిని చంపి ప్రయోజనమేముంది? అంత తెలివి తక్కువవాడు కాదు హనుమంతుడు. సీతాదేవితో మాట్లాడి ఆమెకి ధైర్యం చెప్పాడు. సీతాదేవి అన్నది, నాయనా, నా శ్రీరామచంద్రుడు నన్ను తీసుకువెళ్తాడంటావా? వానరులకి ఇక్కడికి వచ్చి రావణాసురుణ్ణి జయించే శక్తి ఉన్నదా అని అంటే హనుమంతుడు తన ప్రజ్ఞ చెప్పుకోలేదు. అమ్మా, ఆ సుగ్రీవుని యొక్క సేనలో 10 ఏనుగుల బలం గల వాళ్ళు, 100 ఏనుగుల బలం గల వాళ్ళు, 1000 ఏనుగుల బలం కలిగిన వాళ్ళు కూడా ఉన్నారు. నాతో సమానులు, నాకంటే ఎక్కువ వాళ్ళు తప్పితే తక్కువ వాళ్ళు లేరు అని చెప్పాడు. ఎంత ధైర్యం కలుగుతుంది సీతాదేవికి? సామాన్యుడే 100 యోజనాల సముద్రం దాటి అనేక మంది రాక్షసుల్ని సంహరించి అశోకవన ధ్వంసం చేసి లంకని తగలబెట్టగలిగాడా? ఇంకా ఇటువంటి వాడికి 10 రెట్లు, 100 రెట్లు, 1000 రెట్ల వాళ్ళు అంటే ఇంకా ఆమెకి ఎంత ధైర్యం కలుగుతుంది? అటువంటి ధైర్యాన్ని కలిగించాడు మాటలతోనే. రావణాసురుడి దగ్గర అలాగే మాట్లాడతాడు. చివరికి లంక నుంచి మహేంద్ర పర్వతం దగ్గరికి వెళ్ళి పర్వతం మీద దిగుతూ దృష్టాసీతేతి విక్రాంత, దృష్టాసీత అంటాడు. ఎంత తెలివైనటువంటి మాట. చూచాను సీతని మొట్టమొదటి క్రియాపదంతో హనుమంతుడు చెబుతాడు. వానరులందరూ కూడా ఆంజనేయ నువ్వు వచ్చేదాకా ఒంటికాల మీద ఉంటాం, నిరాహారంగా ఉంటాము అని చెప్పారు. కాబట్టి అటువంటి ప్రాణాలు బిగపట్టుకున్నటువంటి వాళ్ళకి ఎలా చెప్పాలి? నేను అని మొదలు పెడితే ఏమైందో సందేహం, సీతని చూడగలిగానంటాడో చూడలేని చెబుతాడో, ఇలాంటి సందేహాలన్నీ కలుగుతాయి. అదేమీ లేకుండా నేరుగా దృష్టా అని క్రియాపదంతో ఆంజనేయ స్వామి పలికాడు అంటే ఎంతటి వాంగ్నైపుణ్యం అది. ఇలా ప్రతి చోటా కూడా అతి వాంగ్నిపుణ కపిహి అని చెప్పి నిరూపించుకున్నటువంటి జ్ఞానినాం అగ్రగణ్యత ఆంజనేయ స్వామిలో మనం చూస్తాం. అలా బుద్ధిశక్తి, బాహుశక్తి. అంతేకాదు, ఈ దేశంలో శైవ వైష్ణవాలు యుద్ధాలు చేసుకున్నాయి. ఇప్పటికి కూడా బయట కనపడకపోయినా ద్వేషంతో ప్రవర్తించేటటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళ నుంచి అభేదత్వం తెలియజేయటం కోసమని హరిహరనాథ స్తవం చేశాడు తిక్కన సోమయాజి. నాచన సోమన కూడా ఆ మార్గంలోనే హరిహరనాథుణ్ణి స్తుతించాడు. కానీ శివకేశవ అభేద తత్వానికి ఏకైక నిదర్శనం హనుమంతుడు. ఆయన పరమ వైష్ణవ శిఖామణి, శ్రీరాముని యొక్క భక్తుడు. భక్తికి ఆయన్ని మించినటువంటి వాళ్ళు లేరు. రోమ రోమము రామనామమే పలుకుతూ ఉంటుంది. అటువంటి రామభక్తి తత్పరత కలిగినటువంటి వాడు హనుమంతుడు. వైష్ణవ సంప్రదాయంలో దాసభక్తికి ప్రాధాన్యం ఉన్నది. దాస దాస పరిచారక దాస దాస దాసోహం అని చెప్పి పలికేటటువంటి పద్ధతి. నీ దాసులకి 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 దాసుణ్ణి అని. అటువంటి దాస్యభక్తికి ప్రతీక హనుమంతుడు.
భక్తికి నారదుని యొక్క సూత్రాలు, భక్తి సూత్రాలు, నారదుడు భక్తి సూత్రాలు రచించాడు. ఆ భక్తి సూత్రాల్లో ఆయన నవవిధ భక్తులు చెప్పాడు. ఆ నవవిధ భక్తులలో శ్రవణం, కీర్తనం, విష్ణో స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం చ ఆత్మనివేదనం అని చెప్పి 9 భక్తులలో, 9 విధాల భక్తులలో దాస్య భక్తికి ప్రతీక హనుమంతుడే చెప్పబడ్డాడు. అంటే వైష్ణవ సంప్రదాయంలో అంత ముఖ్యమైనటువంటి దాసభక్తి హనుమంతుడిది, పరమ వైష్ణవ శిఖామణి. కానీ ఆయన ఈశ్వరాంశ సంభూతుడు, పరమ రుద్రావతారం. శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన చాలీసాలో తులసీదాస్ అంటాడు, శంకర సువనుడు ఆయన. ఆయన యొక్క పరిపూర్ణావతారం పంచముఖాంజనేయ స్వామి. ఆ పంచముఖాంజనేయ స్వామి యొక్క ప్రతి ముఖానికి 3 నేత్రాలు ఉంటాయి, పంచముఖ పరమేశ్వరుల్లాగా. త్రిపంచనయనం, త్రిపంచ 3 × 5 15 నేత్రాలు ఉంటాయి ఆయనకి. అంటే ఈశ్వరతత్వం. పరమ వైష్ణవ శిఖామణి, రామభక్తుడు. ఆయన ఊర్ధ్వపుండ్రాలు ధరించి ఉంటాడు, ఈశ్వరాంశ సంభూతుడు, పూర్ణ రుద్రావతారం. అలా శివకేశవ అభేదతత్వంగా హనుమంతుడు కనపడతాడు. సకల దేవతాత్మకుడు అవటమే కాదు, బ్రహ్మ విష్ణు మహేశ్వర తత్వం ఆయనలోనే ఉన్నది. ఆయన భవిష్యత్ బ్రహ్మ. మనం హనుమంతుని నామాల్లో చెప్పుకుంటాం భవిష్యత్ బ్రహ్మణే నమః అని చెప్పి. అలాగే కింపురుషాణాంతు hanuman అని భాగవతంలో విష్ణువు చెప్పుకుంటాడు, కింపురుషుల్లో హనుమంతుణ్ణి నేనే అని, విష్ణు స్వరూపుడు ఆయన, పరమరుద్రావతారం. అటువంటి ఆయన అద్భుతమైనటువంటి ఆదర్శంగా మనకు ఆయన జీవితాన్ని చూపించాడు. ఆయన పుట్టినది జంతు పుట్టుక, వానరుడుగా పుట్టాడు. ఆయన ప్రవర్తనంతా కూడా మనుష్యులతోనే శ్రీరామచంద్ర ప్రభువుతో నరశ్రేష్ఠుడైనటువంటి మర్త్యావతారస్త్విహ మర్త్యశిక్షణం అని చెప్పి నరులకి మానవుడు ఎలా బ్రతకాలో చెప్పటానికే అవతరించిన శ్రీరాముడితోనే ఆయన జీవనం. సాక్షాత్తు దైవము హనుమంతుడు. రామాయణ దైవతం హనుమంతుడే. విశ్వరూపం చూపించినా, పర్వతాన్ని ఎత్తినా, అలా అద్భుతాలన్నీ కూడా చనిపోయిన వాళ్ళని బ్రతికించినా ద్వాపరయుగంలో కృష్ణ పరమాత్మే దైవత్వం చూపించాడు. రామాయణంలో త్రేతాయుగంలో హనుమంతుడే దైవత్వం చూపించాడు. కాబట్టి పుట్టుకతో మనము జంతు సమానులమే, పశువులం మనం, పశుపతి పరమేశ్వరుడు. కాబట్టి అటువంటి పశుస్థితి నుంచి మనము మానవ స్థితికి రావాలి.
ఉత్తమ లక్షణాలతో మనము మహాత్ములుగా, దైవాత్ములుగా సిద్ధం కావాలి అనేటటువంటి ఆదర్శము హనుమంతుడు మన ముందు ఉంచాడు. ఆయన జీవితాన్నే మన ముందు ఉంచాడు. అలా బ్రహ్మచర్య నిష్ఠ, గృహస్థులైనటువంటి వాళ్ళు ఎలా ఉండాలో హనుమంతుడే ఆదర్శం మనకి. ఆయన సువర్చలాపతి, సూర్యుని యొక్క కుమార్తె అయినటువంటి సువర్చలను వివాహం చేసుకున్నాడు. కానీ బ్రహ్మచర్య నిష్ఠాగరిష్ఠుడు, ప్రాజాపత్య బ్రహ్మచారి అంటారు వివాహం అయ్యి బ్రహ్మచర్య నిష్ఠతో ఉండేటటువంటి వాళ్ళని. కాబట్టి గృహస్థులు వివాహితులైనటువంటి వాళ్ళు కూడా నియమబద్ధమైనటువంటి సాంసారిక జీవితం వల్ల బ్రహ్మచారులుగా చెప్పబడతారు అని చెప్పి నిరూపించినటువంటి వాడు హనుమంతుడు. ఇలా అనేక విధాలుగా ఆయన ఆదర్శతత్వాన్ని కలిగి ఉన్నాడు. ఆయన్ని ఆదర్శంగా ఉంచుకుని జీవించేటట్లయితే ఎటువంటి వాళ్ళు కూడా మహానుభావులు అవుతారు అనటంలో సందేహం లేదు. స్వస్తి.